చరిత్ర ఎన్నడూ చూడని ఒక గొప్ప నాయకుడు. కేవలం ప్రేమను పంచడం మాత్రమే తెలిసినవాడు.
జగనన్న తరఫున మాకు సొంత ఇల్లు కల్పించినారు.
తన ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని గెలుచుకున్నవాడు.
జగనన్న రావడం వల్ల మాకు భరోసా కల్పించడం వల్ల ఇది మాకు అండగా నిలిచారు.
తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడు.
నాకు ఇంటి స్థలం లేకపోతే అప్లికేషన్ పెట్టుకుంటే ఇంటి స్థలం వచ్చింది.
ఒక్క అడుగుతూ ప్రారంభించిన ప్రయాణాన్ని సుదీర్ఘ తీరాలకు తీసుకువెళ్ళినవాడు.
పిల్లలకి మంచి భవిష్యత్తు కూడా ఇచ్చినారు.
నేను ఉన్నాను, నేను విన్నాను అని ప్రజలకు అండగా నిలిచినవాడు.
మేము ఎప్పుడూ జగనన్నకి మేము రుణపడి ఉంటాం.
తన ప్రజలకు తోడుగా వారి కలలను సాకారం చేస్తున్నవాడు. ఇది సాధారణ యాత్ర కాదు. తనను నమ్మిన ప్రజలను విజయపథం వైపు నడిపించి విజయోత్సవ యాత్ర. చరిత్ర ఎన్నడూ చూడని ఒక గొప్ప నాయకుడు. కేవలం ప్రేమను పంచడం మాత్రమే తెలిసినవాడు. తన ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని గెలుచుకున్నవాడు. ఒక్క అడుగుతో ప్రారంభించిన ప్రయాణాన్ని సుదీర్ఘ తీరాలకు తీసుకువెళ్ళినవాడు. తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడు. నేను ఉన్నాను, నేను విన్నాను అని ప్రజలకు అండగా నిలిచినవాడు. తన ప్రజలకు తోడుగా వారి కలలు సాకారం చేస్తున్నవాడు. ఇది సాధారణ యాత్ర కాదు. తనను నమ్మిన ప్రజలను విజయపథం వైపు నడిపించి విజయోత్సవ యాత్ర, విజయోత్సవ యాత్ర.